Audio Jungle.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసేంత వరకు తమ పోరాటం ఆగబోదని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల సమాజానికి ఇచ్చిన హామీలను అన్నింటినీ తక్షణమే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ కేంద్రంగా ఆయన నిర్వహించిన ఆమరణ నిరాహార దీక్ష బుధవారం రెండవ రోజుకు చేరుకున్న సందర్భంగా ఆయన సంఘం జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్తో కలిసి కొడంగల్లోని అంబేద్కర్ వద్దకు చేరుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని నినాదిస్తూ సంఘం నేతలతో కలిసి ఆరగుండు కొట్టి అరగుండు కొట్టించుకుని వినూత్న రీతిలో ప్రభుత్వానికి తన నిరసన తెలిపిన ఆయన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్ర భారతవనిలో రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్న వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ముందుకు రావాలని, పార్లమెంటు ఎన్నికల్లో తమకు మెజార్టీ స్థానాలపై వస్తే వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి నేటి వరకు ఆ హామీని అమలు చేసేందుకు ఎందుకు వెనకాడుతున్నారో వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ తేల్చకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుబాటు యుద్ధాన్ని ప్రారంభిస్తామని తెలిపిన ఆయన అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఇచ్చిన హామీ మేరకు తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ పెంచాలని, ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని, వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు ప్రత్యేక శాఖ కొనసాగించి వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుడే మంత్రిగా నియమించాలని డిమాండ్ చేశారు.
చేయాలి. దాంతో పాటు ముఖ్యంగా ఈ రోజు ఎర్రగుండి కొట్టించుకున్నది ఆరు వేల రూపాయల పింఛన్తో పాటు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తా వద్ద మా జిల్లా అధ్యక్షుడైనటువంటి పోతురాజు సుధీర్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ పెద్ద ఎత్తున ఇంత పెద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం. మా జిల్లా అధ్యక్షులు వారు చెప్పారు, అన్న ఈ ముఖ్యమంత్రి గారి మెడలు వంచాలంటే అంబేద్కర్ చౌరస్తా వద్ద మనం అరగుండు కొట్టించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రికి నిరసన తెలపాలని చెప్పేసి మా మిత్రుడు మా జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్ గారు వారి నాయకత్వంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా అధ్యక్షుడు సుధీర్ గారు ఏదైతే అరగుండు కార్యక్రమం చేపట్టి ఈ కార్యక్రమాన్ని చూసైనా ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఖచ్చితంగా వికలాంగుల సమస్యలు పరిష్కరించేందుకు ముందుకు రాకుంటే భవిష్యత్తులో కొడంగల్ నియోజకవర్గ కేంద్రంగా మరిన్ని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండి వైఖరి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని జిల్లాల నాయకత్వాలకు, మండల అధ్యక్షులకు, నాయకులందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాయని కొట్ట నీకు.
వేరే సభ అయినాక మాట్లాడదాం మాకు. సరే, మాట్లాడదాం.
అందుకని ఇప్పుడు కొట్టుకో, మీ నాయన మీద దండం పెట్టుకో.